nizamabad జిల్లాలో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇకపై 35 డిగ్రీల నుంచి 38 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎండల ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
జిల్లాలో ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తోంది. రేపటి నుంచి అంటే 2వ తారీఖు మార్చి 2 నుంచి మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తోంది. ఇటు ఇప్పటికే ఉష్ణోగ్రతలు 30 నుంచి 35 డిగ్రీలకు పలుకుతుంది. ఇక రేపటి నుంచి 35 నుంచి 38 డిగ్రీలకు చేరే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతోంది. ఇప్పటికే నిజామాబాద్ జిల్లాలో మనం చూడవచ్చు, శీతల పానీయాలను కూడా ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ చూస్తున్నాము. ఎండ తీవ్రత పెరుగుతున్న కొద్దీ ఇక్కడ ఉన్నటువంటి నగరవాసులు కావచ్చు, ఆ ఎండ వేడికి ఉపశమనాన్ని కలిగించేందుకు ఇక్కడ కొబ్బరి బొండాలు కూడా సేవిస్తున్నటువంటి పరిస్థితి. ఇక నిజామాబాద్ జిల్లాలో గత ఏడాది కూడా గరిష్టంగా ఉష్ణోగ్రతలు ఎక్కువగానే పెరిగాయని చెప్పవచ్చు. ఈసారి కూడా మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. మార్చి 2వ తారీఖు నుంచి 35 నుంచి 40 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరించారు. ఇప్పుడు ఫిబ్రవరి ముగిసింది, మార్చి నెల అంటే మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలు ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. వేడిమి కూడా ఇప్పటి నుంచే వేడి కూడా ఎక్కువగా కాస్తోంది. ఇక ఈ మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలు వేడి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అలాగే సాయంత్రాల్లో వడగాల్పులు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎండకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన కూడా వైద్యులు సూచిస్తున్నారు. ఎండ ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో బయటికి వెళ్లకుండా ఇంటి పట్టునే ఉండాలి, నీడ పట్టునే ఉండాలని చెప్పేసి, చలి ప్రదేశాల్లో ఉండాలని చెప్పేసి ఇటు వైద్యులు కూడా సూచిస్తున్నారు. ఎందుకంటే ఈసారి ఎండలు చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉందని చెప్తుండడంతో 45 డిగ్రీల వరకు కూడా చేరే, 45 నుంచి 47 డిగ్రీల వరకు కూడా చేరే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ ఎండకు చిన్నారులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వారిని ఎండ పట్టున తిప్పకుండా, ఎండ పట్టున తిరగకుండా చలి ప్రాంతాల్లో, నీడ ప్రాంతాల్లో ఉండే విధంగా వైద్యులు సూచిస్తున్నారు. చూడవచ్చు మనం, యువకులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఈ వేడిమి ఉపశమనం అంటే ఎండకు ఉపశమనం కలిగించుకునే విధంగా వీళ్ళంతా కొబ్బరి బొండాలను కూడా ఆశ్రయిస్తున్నారు. ఈ వేడి తీవ్రతను తట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎండ ఈ రోజు అంటే ఈ గత 2-3 రోజుల నుంచి మరింత ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి. సార్ చెప్పండి, ఎట్లా ఉంది నిజామాబాద్ జిల్లాలో ఎండల పరిస్థితి ఎట్లా ఉంది?
ఎండలు ఈ మార్చి మొదట్లోనే ఈ ఎండల తీవ్రత ఎక్కువ ఉంది. ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి.
కొబ్బరి బోండాలు, శీతల పానీయాలు ఆశ్రయిస్తున్నారు.
ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైతే నిత్య కూలీ పని చేసేటువంటి దినసరి కూలీలు ఉంటారో వాళ్ళు ఎండకు కాకుండా ఉదయమే 6 నుంచి 10-11 గంటల లోపు, తర్వాత సాయంత్రం ఆ పనులు చేసుకోవాలి తప్ప ఈ ఎండల్లో ఏమాత్రం పనులు చేయకూడదని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ప్రయాణాలు కూడా పెట్టేవాళ్ళు ఈ మధ్యాహ్న సమయంలో ప్రయాణాలు కాకుండా రాత్రి వేళల్లో ప్రయాణాలు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి సూచిస్తున్నారు. అలాగే ఘన పదార్థాలు కాకుండా ద్రవ పదార్థాలను ఎక్కువగా తీసుకోవాలి. ఎండ వేడిమి తగ్గాలంటే మజ్జిగను బాగా తీసుకోవాలి. శీతల పానీయాలు కాకుండా కొబ్బరి బొండాలు, నిమ్మకాయ రసాలు, మజ్జిగలు తీసుకోవాలని చెప్పేసి ఇటు వైద్యులు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే రానున్న 3 నెలలు ఎండల తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి వైద్యులు అయితే సూచిస్తున్నారు. ఇక మార్చి 2వ తేదీ నుంచి 35 నుంచి 40 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, nizamabad నుంచి.